Godavarikhani one town police station నుండి ఎల్బీ నగర్ వెళ్లే సాక్రెడ్ హార్ట్ స్కూల్ ముందు వర్షపు నీరు నిలవటం, రోడ్డు పూర్తిగా విధ్వంసం కావడాన్ని నిరసిస్తూ బీజేపీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల్ల మహేష్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు నిలిచిన నీటిలో నాట్లు వేసి మొక్కలు నాటి వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల మహేష్, సేవా అభియాన్ కన్వీనర్ కొండపర్తి సంజీవ్ కుమార్ మాట్లాడుతూ, 6 గ్యారంటీలు, 66 అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన రాష్ట్ర సర్కార్లు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో శాసనసభ్యులైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అభివృద్ధి చేస్తానని చెబితే తమ సొంత కష్టంతో నిర్మాణం చేసుకున్న భవనాలను స్వయంగా కూల్చుకుని సైతం గోదావరిఖని సమాజం స్వాగతించిందని, కానీ ఎమ్మెల్యేకు కూల్చివేతల మీద ఉన్న శ్రద్ధ అభివృద్ధిపై లేదని, వేలాది మంది నిత్యం ప్రయాణించి మరియు అనేక స్కూలు కలిగి స్కూల్ జోన్ కారిడార్గా ఉన్న వన్ టౌన్ నుండి ఎల్బీ నగర్ మీదుగా వెళ్లే రోడ్లు అస్తవ్యస్తంగా మారాయని, చిన్న వర్షాలకే రోడ్లపై నీళ్లు నిలిచే పరిస్థితి ఉందని, తక్షణమే దసరా సెలవుల నేపథ్యంలో భవిష్యత్తులో విద్యార్థులు ఇబ్బంది పడకుండా రోడ్డు నిర్మాణం చేపట్టి నీటి నిల్వ కాకుండా చూడాలని స్థానిక శాసనసభ్యులు, మున్సిపల్ అధికారులను భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేశారు.
ఈరోజు 6 గ్యారంటీలు, 66 అబద్ధపు హామీలతోని రాష్ట్ర సర్కార్ గద్దెపైకి ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గోదావరిఖని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఒకవైపు మీరు శాసన సభ్యుడిగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇక్కడ అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి అంటే మీరు కట్టడాలు కూలగొడితే కూడా ఇక్కడ ప్రాంత ప్రజలు వ్యాపారం చేసుకునేటోళ్ళు కానీ, కష్టం చేసి కాయ కష్టం చేసి బిల్డింగులు కట్టుకునేటోళ్ళు కానీ మీరు ఏదో అభివృద్ధి చేస్తారు అని చెప్పేసి వాళ్ళు కూడా మిమ్మల్ని స్వాగతించారు. కానీ ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి, ఒకవైపు మీరు విధ్వంసానికే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప అభివృద్ధికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్పేసి ఒక మచ్చుగా ఒక ఉదాహరణ ప్రస్తుతం ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి ఎల్బీ నగర్, తిలక్ నగర్ వైపు వెళ్తున్న ఈ సెక్రటరీ స్కూల్ ముందటున్న రోడ్డే ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకని చెప్పేసి అంటే ఈ రోడ్డులో దరిదాపు ఇక్కడ నుంచి ఎల్బీ నగర్, రమేష్ నగర్, తిలక్ నగర్, పైన్ లైన్ వరకు అనేక వేల మంది ప్రయాణికులు ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తూ ఉంటారు. రేపు స్కూల్ హాలిడేస్ అయిపోతే దసరా సెలవుల తర్వాత దరిదాపు ఇక్కడ ఒక secretary school, Indo American school, అటు పక్కన పోతే శిశు మందిర్ స్కూలు, ఇటు పక్కన పోతే ఆపిల్ కిడ్ స్కూలు, అటు పక్కకు వాసవ్య స్కూలు, చుట్టూ ఒక స్కూల్ జోన్ కారిడార్ గా ఇది ఉన్నది. మున్సిపల్ అధికారులు దీన్ని తక్షణమే గుర్తించి ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.